గత వైసీపీ ప్రభుత్వ పాలనలో తిరుమలలో ఎన్నో అపచారాలు జరిగాయని అన్నారు జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి. ఒక్క లడ్డు కల్తీ వ్యవహారమే కాదని తిరుమల ప్రతిష్టకు జగన్, వైసీపీ నేతలు కలిసి భంగం కలిగించారని విమర్శించారు. ఆలయాల్లో దోపిడీలకు పాల్పడి హిందువుల మనోభావాలను దెబ్బతీశారని చెప్పారు. తిరుమల లడ్డూలో కల్తీ జరిగిందంటూ వచ్చిన రిపోర్ట్ను క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాతే సీఎం కీలక వ్యాఖ్యలు చేశారంటున్న జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డితో మా ప్రతినిధి సంతోష్ ఫేస్ టు ఫేస్.
అధికారంలోకి వచ్చి వంద రోజుల గడువు అయితే ముగిసింది. ఈ నేపథ్యంలోనే ఇటు రాష్ట్రంలో సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధితో పాటు అదేవిధంగా గత ప్రభుత్వం వైఫల్యాలను సైతం కూడా ఇటు బయట పెడుతున్నటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉన్నాయి. అయితే ఈ విషయంపైనే మనతోటి మాట్లాడేందుకు జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి ఉన్నారు. వారితో మాట్లాడదాం. ఈ వంద రోజుల్లో భాగంగా కూటమి ప్రభుత్వం సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలతో పాటు గత ప్రభుత్వంలో వైఫల్యాలను సైతం కూడా మీరు చెప్తా ఉన్నారు. ప్రధానంగా తిరుమల లడ్డు ఈ విషయం ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మరి దీన్ని ఏ విధంగా చూస్తారు?
అసలు ఒక లడ్డూలో కాదండి, తిరుమలలో మేము స్థానికం, మేము పక్కా నూట యాభై కిలోమీటర్లు మాకు ప్రాంతం అంతా తెలుసు. ఒక్కటి కాదు, అన్ని దానిలో దోపిడీ. టెంపుల్స్లో డెవలప్మెంట్ చేయకుండా రికార్డ్ చేసి టెంపుల్ డబ్బులు మిగతా టెంపుల్లో కామన్ గుడ్ ఫండ్ అని సీజీఎఫ్ అనే అకౌంట్ ఉంది, ఆ కామన్ గుడ్ ఫండ్ను కూడా భారీగా మోసాలు చేసినారు. లడ్డు అనేది వాళ్ళ దృష్టిలో చిన్న కార్యక్రమం. అసలు అన్నం ఆ క్యాంటీన్ నడిపే దాంట్లో కూడా అవకతవకలే. అన్నీ ముఖ్యమంత్రి గారు చెప్పిన ప్రతి మాట నిజం. కారణం అంత దరిద్రమైన ఆలోచన. కారణము కరుణాకర్ రెడ్డి వాళ్ళ బంధువును అక్కడ టీటీడీ చైర్మన్గా పెట్టడం రెండోసారి, వైవి సుబ్బారెడ్డిని వరుసగా రెండుసార్లు పెట్టడం, ఆ ధర్మారెడ్డికి ఎలిజిబిలిటీ లేకుండా తెచ్చి పెట్టడం, అందరూ కలిసి నిలువు దోపిడీ చేశారు. మామూలుగా వెంకన్నను నిలువెత్తు వెంకన్న దేవదేవుడు అంటారు, కానీ దరిద్రులు పట్టారు. అందుకే ఆ ప్రభుత్వం కూడా పోయింది కూడా.
సార్, ప్రక్షాళన కూడా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ప్రక్షాళన తిరుమలతో స్టార్ట్ చేస్తామని చెప్పారు. అదేవిధంగా వచ్చిన తర్వాత ఈ విషయాన్ని ఎందుకు బయటికి తీసుకురాలేదు? ఎందుకంటే జూలైలోనే ఈ యొక్క రిపోర్ట్ వచ్చిందని చెప్పి చాలామంది చెప్తా ఉన్నారు. ఇన్ని రోజుల గడువు ఎందుకని తీసుకున్నారని చెప్పి.
అసలు ఆవేశపడకుండా చేయాలి. కారణం ఏంటంటే మిస్టేక్ చేసి ఆవేశపడితే చిన్నపిల్లలుగా ఉంటుంది. కాబట్టి జా సార్ ముఖ్యమంత్రి గారు డెబ్బై నాలుగేళ్ల వయసులో నాలుగోసారి ముఖ్యమంత్రిగా ఆచితూచి వ్యవహారం, ఎందుకంటే అనవసరంగా ఉండకుండా క్యాల్కులేటెడ్గా చేయాలి. అదే మొన్న ఈ మొన్న మీరు అది కూడా అడగచ్చు, ఎప్పుడో చేసినారు కదా, మొన్న ముగ్గురిని ఐపీఎస్లను ఆ రోజే సస్పెండ్ చేయొచ్చు కదా అని. ప్రతిదానికి ఒక వ్యవహారం ఉంటుంది. వ్యవహార పద్ధతిలో ఆయన చేయగలిగినాడు, కరెక్ట్గా చేసినాడు కూడా.
సార్, ఫుడ్ సేఫ్టీ అధికారులు కూడా ఇందులో ఇన్వాల్వ్మెంట్ అయ్యి ఉండదు. ఎందుకంటే ఒక లడ్డూ తయారీలో భాగంగా ఫుడ్ సేఫ్టీ అధికారులు తనిఖీలు చేసిన తర్వాత కూడా ఇచ్చేస్తూ ఉంటారు. అంటే అధికారుల పాత్ర ఏ విధంగా ఉండొచ్చు అని అనుకోవచ్చు అంటారు?
అసలు అధికారులు సీరియస్ లేదు, ఎందుకంటే వాళ్ళ ఉద్యోగాలు పోతాయి. అతనికి తేడా వస్తే సస్పెండ్ కాదు, డిస్మిస్ చేస్తాడు. అసలు డీజీపీని అన్న అన్న అంటూ ఇంటికి పంపించినాడు, చీఫ్ సెక్రటరీని అన్న అన్న అంటూ ఇంటికి పంపించినాడు. అటువంటి వాడు ఎప్పుడైతే అందరినీ బెదిరించుకున్నాడో అధికారులు భయపడి కూడా పనిచేయలే.
అంటే ఫైనల్గా సూపర్ సిక్స్లో భాగంగా ఇంకా మహిళలకి ఆర్టీసీ కానీ ఇలాంటి పథకాలు కూడా అమలు చేయకుండానే వంద రోజుల పరిపాలన అంటూ కూడా చెప్తా ఉన్నారని చెప్పేసి చాలామంది వైసీపీ నాయకులు కూడా చెప్తా ఉన్నారంటే.
ఒక్కటండి, ఫుల్ బడ్జెటే ప్రవేశపెట్టలే, ఓటాన్ అకౌంట్ నడుస్తుంది, ఫుల్ అకౌంట్ వస్తుంది. ఫుల్గా ఆరు పథకాలు, ఇంకా కొన్ని పథకాలు కొత్తవి కూడా అమలు చేసే పరిస్థితి రెండు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిగి ఉంది కాబట్టి ఖచ్చితంగా జరిగి తీరుతాయి.
సార్, కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షురాలు షర్మిల సైతం కూడా విమర్శలు చేస్తూ ఉన్నారు. ఏదైతే వంద రోజుల పరిపాలన అంటూ కూడా చెప్తా ఉన్నారు. అయితే ఈ యొక్క లడ్డు వ్యవహారం కావచ్చు, ఇట్లాంటివన్నీ బయటికి తీసుకొస్తున్నారు. కానీ అదేవిధంగా సంబంధించి బాబాయ్ హత్య కేసు ఇట్లాంటివన్నీ కూడా బయటికి తీసుకొచ్చే ఆలోచనలు, రాహుల్ గాంధీ మీద విమర్శలు ఇలాంటివి కూడా చెప్తా ఉన్నారు.
అసలు సునీత చెప్పిన ప్రకారం ముఖ్యమంత్రి గారు ఒక తీవ్రమైన చర్య తీసుకుంటారని చెప్పినాడు. ఆ రాహుల్ గాంధీ ఏం మాట్లాడతాడో ఆయనకు తెలియదు. షర్మిల ఎవరు ఏమి ఆయన చేసే పరిస్థితి లేదు, ఆయనకు చుట్టూ సెక్యూరిటీ ఉంది కాబట్టి ఆ కంప్లైంట్ మాత్రం wrong complaint.
Thank you. ఇది మొత్తంగా చూసుకున్నట్లయితే కనుక జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి చేస్తున్నటువంటి ఏదైతే ఇటు గత ప్రభుత్వంలో జరిగినటువంటి అనేక విధాలుగా కూడా అవకతవకలు జరిగాయని అంటూ కూడా చెప్తా ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ గౌతమ్తో సంతోష్, Swatantra T V, బీజేపీ రాష్ట్ర కార్యాలయం నుంచి.